హాయ్ అండి. ఈరోజు టమాటా పచ్చడి చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా టమాటాలు తీసుకోవాలి. టమాటాల తగ్గట్టు మిర్చి కూడా తీసుకోవాలి. మిర్చిని అయితే మంచిగా వాష్ చేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేసి మంచిగా ఫ్రై కానివ్వాలి పచ్చిమిర్చిని. అట్లా పచ్చిమిర్చి సగం ఫ్రై అయిన తర్వాత అందులో పల్లీలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అన్నది. వాటిని కొంచెము మనం వేగనీయాలి, కొంచెం ఫ్రై కానియాలన్నమాట. అట్లా కలుపుకొని మూత పెట్టేసుకుంటే అవి మగ్గుతాయి మంచిగా. చూడండి, ఇట్లా మగ్గాలి. మగ్గిన తర్వాత కొంచెం చింతపండు తీసుకొని వేసుకోవాలి. చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ధనియాలను కూడా కొంచెం వేసుకోవాలి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక స్పూను. అంటే నేను పచ్చడి చాలా ఎక్కువ వేస్తున్నా, అందుకే ఎక్కువ ఎక్కువనే తీసుకుంటున్నా. అన్నీ తీసుకుని అవి కూడా కొంచెం ఫ్రై కానియాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేస్తాను. ఈ టెక్నిక్స్ అనేది తెలియక ముందు అంత పర్ఫెక్ట్గా ఏం రాకపోయేది, బాగుండేది. కానీ ఇది మాత్రం సూపర్గా ఉంటుంది టమాటా చట్నీ అనేది ఇట్లా వేసుకుంటే. అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రై అయినవి అన్నీ, మిర్చి, పల్లీలు గినక. ఇప్పుడు మనం టమాటాలను తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వాటిని ఉడికించుకోవాలి టమాటాలని. చూడండి, ఈ విధంగా కావాలి ఫ్రై అన్నది. నెక్స్ట్ ఇంకా టమాటాలని నేనైతే ఒక చాపర్ ఉంది, అందులో వేసి మెత్తగా చిన్న చిన్న ముక్కలు లెక్క చేసుకున్న, చిన్న పీసెస్ లెక్క, తొందరగా ఉడుకుతాయి అనేసి. అట్లా ఇవి అరకిలోకి ఎక్కువనే ఉంటాయండి టమాటాలు. వేసుకొని వాటికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఉడకనియాలి టమాటాలని. టమాటాలు ఉడికేదాన్ని బట్టి కూడా టేస్ట్ ఉంటుందండి చట్నీ. ఎక్కువ ఉడకనీయకపోతే టేస్ట్ అంత సరిగ్గా రాదు. పర్ఫెక్ట్గా ఉడకనియాలి టమాటాలని. హై ఫ్లేమ్లోనే పెట్టాలి స్టవ్. ఇట్లా వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది టమాటా నుంచి.
అట్లా బాగా ఉడకనియాలి. చూడండి, ఇంకా వాటర్ వాటరే ఉన్నాయి. ఇట్లా చట్నీ కూడా బాగుంటుంది అట్లా వాటర్ వాటర్ ఉంటేనే. ఏం ఖరాబ్ కాదండి, ఆ వాటర్ మనం పోసినవి కాదు కదా, టమాటాల నుంచి వచ్చినాయే. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో, ఎంత బాగుంటుందో, తింటానే తినబుద్ధి అవుతుంది. ఇదేనండి టమాటాలు నేను కట్ చేసుకున్న చాపర్ అన్నది. దీనివల్లనే తొందరగా కూరగాయలు కట్ చేయడం అనేది అయిపోతుంది. ఇట్లా ఇలాంటివి చిన్న చిన్న ముక్కలు కావాలంటే మాత్రం ఇంక ఇదే, ఇంకా దీనికి మించిన ఆప్షనే లేదు. ఇది వచ్చిన తర్వాత చాలా పని తగ్గింది నాకైతే. అట్లా అలా అందులో ముక్కలు వేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు అవుతాయి. అట్లా ఆ బ్లేడ్స్ అనేవి అట్లా తిరిగేసి అట్లా ఒక టమాటాని 4 ముక్కలు, 2 లేకపోతే 2 ముక్కలు చేసుకున్నా కూడా అవుతాయి. ఇంకా టమాటా అయితే ఉడికిపోయింది, దగ్గర పడ్డది. ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇట్లా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంకా బాగా చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకుంటే మిక్సీ అనేది ఖరాబ్ అవుతుంది. అలాంటి మిస్టేక్స్ చేయకూడదు. ఈలోపు టమాటాలు అనేవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఈ ముందుగా మనం మిక్స్ చేసుకోవాలి. వీటికి ఎక్కువ టైం పడుతుంది మిక్స్ చేయడానికి. అయితే ఇక్కడ ఒక టెక్నిక్ ఉంటుందండి, వీటిని పల్స్ అన్నది ఉంటుంది మన మిక్సీకి. అది మనం పల్స్ మీద చేసి మిక్స్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది అన్నమాట. రోట్లో నూరితే పచ్చడి ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇంక ఇదే పల్స్. ఇటైతే మెత్తగా వస్తుంది చట్నీ, ఇటే అనుకోండి మంచిగా రోట్లో నూరినట్టే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, కొంచెం బరక బరకగా. అవి మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. వాటికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోలేదనుకోండి కొంచెం వేసుకోవాలి. ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం ఉప్పు కూడా వేసిన నేను. కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కూడా పలుసులోనే వేసుకుంటే మంచిగా మనకి ఎల్లిపాయ అన్నది మొత్తం మిక్సీ కాకుండా సగం సగం ముక్కలన్నీ మనకు తగులుతూ ఉంటాయి, తింటా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు చేసుకుందాం టమాటా పచ్చడిని. ఆయిల్ అయితే కళాయిలు వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలండి పోపు దినుసులు. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందుకే జీలకర్ర వేసినప్పుడల్లా కొంచెం కొంచెం మోతాదులో వేయాలి ఎప్పుడు వేసినా కూడా. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కావాలనుకుంటే పసుపు కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను అప్పుడు వేసిన కాబట్టి ఇప్పుడేం వేయట్లేదు. ఈ పోపుననేసి అల్లేసి కలుపుకోవడమే. ఇందులోనే కలిపేసుకొని నేను ఒక బాక్సులకు తీసుకున్నాను అన్నమాట. చాలా బాగా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much ఈ వీడియో చూసినందుకు. Thank you for watching.